కిర్గిజిస్తాన్ కిర్గిజిస్తాన్ అనే దేశం చాలామందికి తెలియకపోవచ్చు, కానీ ఇది ఆసియా ఖండంలో ఉన్నటువంటి అత్యంత అందమైనటువంటి దేశాల్లో ఒకటి. మంచుతో కప్పబడినటువంటి పర్వతాలు, విశాలమైనటువంటి గడ్డి మైదానాలు, క్రిస్టల్ క్లియర్ సరస్సులు ఇవన్నీ కూడా కిర్గిజిస్తాన్ దేశానికి ప్రత్యేకమైనటువంటి ఆకర్షణలు. ఇది మధ్య ఆసియాలో ఉంటున్నటువంటి దేశం. ఉత్తరానికి కజకిస్తాన్, తూర్పున చైనా, దక్షిణానికి తజికిస్తాన్, పశ్చిమాన ఉజ్బెకిస్తాన్ ఉన్నాయి. పంతొమ్మిది వందల తొంభై ఒకటి వరకు ఇది సోవియట్ యూనియన్లో భాగంగా ఉండేది. కానీ సోవియట్ యూనియన్ విడిపోయిన తర్వాత కిర్గిజిస్తాన్ స్వతంత్ర దేశంగా ఏర్పడడం జరిగింది. కిర్గిజిస్తాన్ అనేది ఒక ల్యాండ్ లాక్డ్ కంట్రీ, అంటే దీని చుట్టూ ఎలాంటి సముద్రము ఉండదు. కానీ ఈ దేశంలో ఉన్నటువంటి ఐసిక్ కుల్ సరస్సు అనేది చాలా ప్రత్యేకమైనది. ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద ల్యాండ్ లాక్డ్ సరస్సుగా దీన్ని గుర్తించడం జరిగింది. ఈ దేశ చరిత్ర, సంస్కృతి, భాష, ఆచారాలు, ప్రసిద్ధి చెందినటువంటి పర్యాటక ప్రదేశాలు అన్నీ కూడా ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. భౌగోళిక విశేషంగా చూస్తే కిర్గిజిస్తాన్ అనేది ఒక ల్యాండ్ లాక్డ్ దేశం, అంటే ఇది సముద్రానికి దూరంగా ఉంటుంది. కానీ అందుకు బదులుగా ఇక్కడ ప్రకృతి ఇచ్చినటువంటి గొప్ప వరాలు ఉన్నాయి. పర్వతాలు, సరస్సులు, నదులు, గడ్డి మైదానాలు ఇవన్నీ కూడా ఇక్కడ మనం ప్రత్యేకంగా చూడవచ్చు. కిర్గిజిస్తాన్ మధ్య ఆసియాలోనే ఉంటుంది. దీని మొత్తం భూభాగం సుమారు లక్ష తొంభై తొమ్మిది వేల చదరపు కిలోమీటర్లుగా ఉంటుంది. ఇది భారత్ కన్నా చాలా చిన్న దేశం, కానీ భూమి మొత్తం మీద అత్యధిక పర్వతాలు ఉన్నటువంటి దేశాల్లో ఒకటిగా ఉంది. దీనిని చాలామంది సెంట్రల్ ఏషియన్ స్విట్జర్లాండ్ అని కూడా పిలుస్తూ ఉంటారు. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి మంచు పర్వతాలు, హిల్ సైడ్ వ్యాలీలు చాలా అందంగా, అద్భుతంగా కనిపిస్తూ ఉంటాయి. కిర్గిజిస్తాన్ మొత్తం మీద తొంభై శాతం పర్వతాలతో నిండి ఉంటుంది. ముఖ్యంగా టయాన్ షాన్ పర్వతాలు ప్రత్యేకంగా మనం ఇక్కడ చూడవచ్చు. ఇంకా పామీర్ పర్వతాలు కూడా దక్షిణ భాగంలో ఉంటాయి. ఇక్కడ కొన్ని పర్వత శిఖరాలు ఏడు వేల మీటర్లకు పైగా ఎత్తులో ఉంటాయి. ప్రసిద్ధి అయినటువంటి శిఖరం ఏదైనా ఉందంటే అది విక్టోరియా పీక్ అని చెప్పవచ్చు. ఇది సుమారు ఏడు వేల నాలుగు వందల ముప్పై తొమ్మిది మీటర్ల ఎత్తులో ఉంటుంది. కిర్గిజిస్తాన్ రెండు వేలకు పైగా సరస్సులతో నిండి ఉంటుంది. అందులో ముఖ్యంగా మనం చూసుకుంటే ఐసిల్ కుక్ సరస్సు ప్రత్యేకమైనది. ఈ సరస్సు అత్యంత ప్రసిద్ధమైనటువంటి సరస్సుల్లో ఒకటిగా ఉంటుంది. ఇది ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద అంతర్గత సరస్సుగా చెబుతారు. దీని ప్రత్యేకత ఏమిటంటే ఇది ఎప్పుడు మంచుతో నిండిపోదు. అంటే ఇది హాట్ లేక్గా ఉంటుంది. అంటే ఎప్పుడు వేడి వాతావరణాన్ని కలిగి ఉంటుంది ఈ సరస్సు. చుట్టూ మంచు పర్వతాలు ఉండినా కూడా ఈ సరస్సు దాదాపు సంపూర్ణ సంవత్సరం నిండుగా నీటితో ఉంటుంది. ఇక్కడికి చాలామందికి పర్యాటకులు వస్తూ వెళ్తూ ఉంటారు. ఈ సరస్సులో ఈత, పడవ ప్రయాణం, ఫోటోగ్రఫీ, హనీమూన్ టూరిజం వంటివి ప్రత్యేక ఆకర్షణలుగా మనం చూడవచ్చు. కిర్గిజిస్తాన్ పర్వతాల మధ్య మధ్య మధ్యలో చాలా అందమైనటువంటి గడ్డి మైదానాలు, అదేవిధంగా జియోలో వంటి ప్రత్యేకమైనటువంటి విధానాలు మనం ఇక్కడ చూడవచ్చు. ఈ గడ్డి మైదానాలలో వేసవిలో కిర్గి కిర్గిజ్ ప్రజలు తమ యూని పల్లెలు వేసి జీవిస్తూ ఉంటారు. ఇక్కడ మీరు గుర్రపు స్వారీ, ఆవులు, మేకలు, ఆకుపచ్చ ప్రదేశాలు చూడవచ్చు. ఇంకా పర్వత ప ప్రదేశాలు, అడవులు, వన్యప్రాణులు, ఎలుగుబంట్లు, అదేవిధంగా పక్షులు వంటివి ఇక్కడ మనం ప్రత్యేకంగా చూడవచ్చు. కిర్గిస్తాన్లో వాతావరణం చాలా వేరియబుల్గా ఉంటుంది. వేసవిలో కొండ ప్రాంతాల్లో చల్లగా ఉంటుంది, అంటే పదహైదు నుండి ఇరవై ఐదు డిగ్రీల వరకు. శీతాకాలంలో అయితే కొండలపై మంచు పడుతూ ఉంటుంది. తక్కువగా అంటే మైనస్ ట్వంటీ డిగ్రీస్ వరకు కూడా వెళ్తుంది ఇక్కడి వాతావరణం. కనిష్ట మట్టానికి చేరిన సరస్సు ప్రాంతాలు మాత్రం కొంచెం సున్నితమైనటువంటి వాతావరణాన్ని కలిగి ఉంటాయి. ఈ వాతావరణం కారణంగా ట్రెక్కింగ్, హైకింగ్, స్కీయింగ్ వంటి అద్భుతమైనటువంటి అడ్వెంచరస్ స్పోర్ట్స్ మనం చాలా పాపులర్గా ఇక్కడ చూడవచ్చు. ఈ విధంగా ఈ దేశం ఎంతో ప్రకృతి సౌందర్యంగా ముందుకు సాగుతూ వస్తోంది. కిర్గిస్తాన్ యొక్క చరిత్ర చూసుకుంటే ఇది ప్రాచీన చరిత్రను కలిగి ఉంటుంది. కిర్గిజ్ ప్రజలు ఒకప్పుడు నొమాడిక్ జీవనశైలిలో ఉండేవారు. అంటే వారు స్థిరంగా ఒకచోట నివసించేవారు కాదు. ఏడాది కాలాన్ని అనుసరించే పర్వతాల మధ్య గడ్డి మైదానాల్లో తరచూ మారుతూ జీవించేవారు వీరు. ఇది వరకు ఈ ప్రాంతాన్ని స్కెతియన్లు, అదేవిధంగా టర్కిక్ కబీలు వంటి కొత్త కొత్త పురాతన గోత్రాలకు చెందిన వారు నివాస స్థలాలుగా చేసుకున్నారు. ఈ ప్రాంతం సిల్క్ రూట్లో భాగంగా ఉండేది. అంటే చైనా నుండి యూరోప్ వరకు వెళ్ళే వ్యాపార మార్గంలో భాగంగా ఉండేది. అందువల్ల ఇది వ్యాపారం, సంస్కృతి మార్పిడి కేంద్రంగా ఉండేది. పదమూడవ శతాబ్దంలో ప్రపంచంలోనే అత్యంత భయంకరమైనటువంటి ఆర్మీకి నాయకుడైనటువంటి చెంఘిజ్ ఖాన్ ఆయన మంగోల్ సైన్యంతో ఈ ప్రాంతాన్ని ఆక్రమించడం జరిగింది. మంగోళ్ళు రావడంతో స్థానిక సంస్కృతి, ప్రజల జీవన విధానం చాలా మారిపోయింది. మంగోల్ ఆధిపత్యం తర్వాత కొన్ని శతాబ్దాల పాటు ఈ యొక్క ప్రాంతం చిన్న చిన్న రాజ్యాలుగా కొనసాగుతూ వచ్చింది. ఎనిమిదవ శతాబ్దం తర్వాత నుండి ఇస్లాం మతం ఈ ప్రాంతంలో ప్రవేశించింది. ప్రస్తుతం కూడా కిర్గిజ్ ప్రజల్లో ఎక్కువ మంది ముస్లింలే ఉంటారు. అయినా కూడా స్థానికుల సాంప్రదాయ నమ్మకాల ప్రకారం నొమాడిక్ జీవనశైలి ఇంకా వీరి సంస్కృతిలో బలంగా నిలిచిపోయి ఉంది. పంతొమ్మిదవ శతాబ్దంలో రష్యా సామ్రాజ్యం ఈ ప్రాంతాన్ని ఆక్రమించింది. కిర్గిస్తాన్ ఇప్పటి నుండి రష్యా నియంత్రణలోకి రావడం జరిగింది. ఇది ఒక కొనసాగింపుగా చెప్పవచ్చు. పంతొమ్మిది వందల పదిహేడులో రష్యాలో బాల్షావిక్ విప్లవం జరిగాక సోవియట్ యూనియన్ ఏర్పడింది. పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో కిర్గిస్తాన్ ఒక సోవియట్ రిపబ్లిక్గా మారింది. అప్పటి నుండి దాదాపు డెబ్బై సంవత్సరాల పాటు సోవియట్ ఆధిపత్యంలో కొనసాగుతూ వచ్చింది. ఈ కాలంలో ప్రజల జీవనశైలి మారిపోయింది. గ్రామీణ ప్రాంతాల్లో అభివృద్ధి జరిగింది. స్కూళ్ళు, రోడ్లు, ఫ్యాక్టరీలు ఏర్పాటయ్యాయి. కానీ ఆజాదీ లేదు, మత స్వేచ్ఛ లేదు, మాటల స్వేచ్ఛ లేదు, గణనీయంగా తగ్గిపోవడం జరిగింది. ఈ విధంగా ఇక్కడి ప్రజలు ఎంతో ఇబ్బందులు పడ్డారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో సోవియట్ యూనియన్ కూలిపోయింది. అదే సంవత్సరం కిర్గిస్తాన్ స్వతంత్ర దేశంగా ఏర్పడింది. ఆ సమయంలో దేశానికి కొత్త రాజ్యాంగం తయారైంది. ఎన్నికలు నిర్వహించబడ్డాయి. మొదటి అధ్యక్షుడు ఆస్కర్ అకాయేవ్. ఆయన ఎంతో ముందుకు తీసుకువెళ్ళడానికి ప్రయత్నాలు చేశాడు. స్వతంత్రం వచ్చిన తర్వాత కిర్గిస్తాన్ రాజకీయంగా చాలా ఒడిదుడుకులు ఎదుర్కొంది. రెండు వేల ఐదులో టూలిప్ విప్లవం జరిగింది. అధ్యక్షుడు అకాయెవ్ పదవి నుండి దిగిపోవడం జరిగింది. రెండు వేల పదిలో మరోసారి ప్రజలు తిరగబడగా మరో అధ్యక్షుడు పదవికి రాజీనామా చేయడం జరిగింది. ప్రజలు ప్రజాస్వామ్యాన్ని ఆశించిన భ్రష్టాచారం, ఆర్థిక సమస్యలు దేశాన్ని కుదిపేయడం జరిగింది. ఈ మధ్య కాలంలో పరిస్థితి కొంచెం మెరుగైంది, కానీ రాజకీయ స్థిరత ఇంకా పూర్తిగా సంధించలేకపోయింది. ఈ విధంగా ఈ దేశం ఎంతో చరిత్రను కలిగి ఉంటూ ముందుకు సాగుతూ వస్తుంది. దీనితో పాటు సంస్కృతిలో కూడా ముందుకు సాగడం జరుగుతుంది. విశేషమైనటువంటి విషయం ఏమిటంటే కిర్గిజిస్తాన్ ప్రజలు సంస్కృతి, వారి యొక్క విధానాలు వేరే రకంగా ఉంటాయి. వీరి యొక్క సంస్కృతి మంగోలులకు దగ్గరగా ఉంటాయి. కిర్గిజిస్తాన్ ప్రధాన జనాభా కిర్గిజ్ ప్రజలు. ఇంకా కొన్ని ఇతర జాతుల వారు కూడా ఇక్కడ జీవిస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఉజ్బెక్కులు, అదేవిధంగా రష్యన్లు, తజిక్కులు కనిపిస్తూ ఉంటారు. కిర్గిజ్ భాష దేశ అధికారిక భాషగా కొనసాగుతూ ఉంది. ఇది టర్కిష్ భాషకు కుటుంబానికి చెందినదిగా చెప్తారు. ఇంకా రష్యన్ భాష కూడా ఎక్కువగా మాట్లాడబడుతూ ఉంటుంది. ముఖ్య నగరాల్లో రష్యా రష్యన్ భాషను మాట్లాడతారు. ప్రజలు ఎంతో ఆతిథ్యభరితంగా, ముఖ్యంగా ఆప్యాయతతో కలిగి ఉంటారు. తూర్పు దేశాల్లాగే అతిథిని దేవుడిగా చూసే మనోభావం ఇక్కడ మనం ప్రత్యేకంగా చూడవచ్చు. కిర్గిజ్ ప్రజల సంస్కృతిలో నొమాడిక్ జీవితం అంటే ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని కలిగి ఉంది. ఇంకా ఇప్పటికీ వేసవి కాలంలో ప్రజలు పర్వత ప్రాంతాల్లో నుండి గడ్డి మైదానాల వైపు వలసలు వెళ్తూ ఉంటారు. వాళ్ళు అక్కడ యూట్లు అనే ఒక ప్రత్యేకమైనటువంటి గుడిసెలు వేసుకుంటూ ఉంటారు. యూట్లు అంటే వృత్తాకార ఆకారంలో ఉంటాయి. గొర్రెలు, మేకలు, పావురాలు మే అదేవిధంగా జంతువుల మే మేపు కోసం వీటిని తయారు చేస్తూ ఉంటారు. అవి వేసవి కాలం, చలికాలంలో తట్టుకునేలా ఉంటాయి. ఈ జీవనశైలి వల్ల సాంప్రదాయ సామాజిక బంధాలను, ప్రకృతితో ఉన్నటువంటి అనుబంధాన్ని మరియు సాంప్రదాయాలను ముందుకు తీసుకువెళ్తూ ఉంటుంది. కిర్గిజ్ సంస్కృతిలో గుర్రాలు ఎంతో ప్రాధాన్యమైనటువంటివిగా చెబుతారు. పురాతన కాలం నుండి వారు గుర్రాలపై స్వారీ చేయడం, గుర్రాలను ప్రయాణాలకు ఉపయోగించడం చూడవచ్చు. ఇక్కడ ప్రత్యేకంగా గేమ్స్ కూడా ఉంటాయి. వాటిలో ముఖ్యంగా గుర్రాలతో గేమ్స్ ఆడుతూ ఉంటారు. అవి ప్రత్యేకమైనటువంటి ఆటలుగా చెప్పవచ్చు. అవి ఏమిటంటే కోక్బోర్ వంటివి. కోక్బోర్, ఎర్గ్ అలీష్, జేండ్ షంబో వంటివి చూడవచ్చు. కోక్బోర్ అంటే ఇది ఒక జాతీయ క్రీడ లాంటిది. ఇందులో ఆటగాళ్ళు గుర్రాలపై కూర్చొని మేక శవాన్ని ఉపయోగించి బాస్ బాస్కెట్ బాల్లా వేస్తారు. ఇది రగడలో కూడినటువంటి వినోదాత్మకమైనటువంటి ఆటగా చెప్పవచ్చు. ఇక ఎర్గ్ అలీష్ గుర్రాలపై కూర్చొని పోటీదారుల మధ్య కుస్తీ పోటీలా జరుగుతుంది. ఇక జాండ్ షంబో యువకుడు గుర్రంపై అమ్మాయిని వెంబడిస్తూ ప్రేమలోకి లాగే వినోదాత్మకమైనటువంటి ఆటగా చెప్పవచ్చు. కిర్గిజ్ ప్రజలు ఎక్కువగా గుర్రాలను ఉపయోగిస్తూ ఉంటారు. కిర్గిజ్ సాంప్రదాయం అనేది ఒక ప్రత్యేకమైనటువంటి సాంప్రదాయం. వీరి జీవనశైలి, సంస్కృతి, కళలు అన్నీ కూడా ప్రత్యేకంగా ఉంటాయి. ఇక్కడ మనం ప్రత్యేకమైనటువంటి ఆహార వంటకాలు కూడా చూడవచ్చు. ముఖ్యంగా బెష్ బర్మాక్, అదేవిధంగా లగ్మన్, ఫ్లో వంటివి చూడవచ్చు. కిర్గిజిస్తాన్ సంస్కృతి అనేది ప్రాచీనత, ప్రకృతి మరియు ప్రజల మధ్య ఉన్నటువంటి అనుబంధానికి అద్దం పట్టేలా కనిపిస్తూ ఉంటుంది. వారి జీవనశైలి పండుగలు, భాష, పాటలు ఇవన్నీ కూడా మనం చూసినప్పుడు ఈ దేశాన్ని ప్రత్యేకమైనటువంటి దేశంగా గుర్తించడం జరుగుతుంది. దీని ఆర్థిక వ్యవస్థ కూడా ఇప్పుడిప్పుడు ముందుకు సాగుతూ ఉంది. ఈ విధంగా ఈ దేశం ఎంతో ప్రగతిని సాధిస్తూ ఉంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని గ్లోబల్ సంబంధించిన వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.